Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్నా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, happy Christmas and merry Christmas. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచుతాయి. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాట, భక్తుడైనటువంటి దావీదు యూదా అరణ్యములో ఉన్నప్పుడు పలికిన మాట 63వ కీర్తన మొదటి వచనం. ఆ వచనంలో దావీదు యొక్క వేదన, దావీదు యొక్క కష్టము, దావీదు శత్రు దేశాల్లో ఉన్నప్పుడు, సౌలు తరుముతూ ఉన్నప్పుడు, పారిపోతూ ఉన్నప్పుడు పలికిన మాటలు. ఈ మాటలన్నీ కూడా ఏమంటున్నాడంటే, దేవా నీవే నా దేవుడవు, నేను నిన్ను వేకువనే వెతుకుచున్నాను అంటున్నాడు. ఎందుకు ఈ మాట దావీదు మాట్లాడుతున్నాడంటే, చాలా కష్టాల్లో వేదనతో ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. సౌలు దావీదును తరుముతున్నాడు చంపేయాలని. దావీదు యూదా గుహల్లో దాక్కున్నప్పుడు జీపు అను అరణ్యములో అక్కడ జిఫీయులు అనేవారు ఉన్నారు. వారు దావీదుకి ఆశ్రయం ఇచ్చారు. ఏం పర్వాలేదు, నువ్వు ఇక్కడ ఉండు అని ఆశ్రయం ఇచ్చారు. ఆశ్రయం ఇచ్చినట్టు ఇచ్చి అతన్ని అక్కడ పెట్టి మరలా సౌలు దగ్గరికి వెళ్ళి, రాజా నువ్వు వెతుకుతున్నటువంటి దావీదు మా సంరక్షణలో ఉన్నాడు, అతను మీకు అప్పగిస్తాము అని అతని యొక్క రహస్య జీవితాన్ని అంతా కూడా చెప్పేశారు. చూసారు, మనం కూడా ఒక్కొక్కసారి మనుషులను నమ్ముకుంటూ ఉంటాం. వీరు మనకి చాలా సహాయం చేస్తారు కదా అని మనం గుడ్డిగా నమ్మేస్తుంటాం. ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే మన యొక్క గుట్టుని తీసుకువెళ్ళి ఇతరులకు చెప్పేవారుగా ఉంటారు, మన రహస్యాలను చెప్పేవారుగా ఉంటారు. వాక్యం సెలవిస్తుంది కదా, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని వాక్యం అయితే ఉంది. నిజంగా ఏ మనిషిని కూడా మనం నమ్మే పరిస్థితులు ఈ రోజుల్లో అసలు లేవు. నమ్మించి మోసం చేసేవారు చాలామంది. మనం నమ్మించి మోసం చేసేవారిని మనం చాలా మందిని చూడగలం. నీకెందుకు నేను ఉన్నాను కదా అని ప్రాణం పెట్టి రూముకి తీసుకువెళ్ళి మనకి ఆతిథ్యం ఇచ్చి ఆ తర్వాత మనల్ని రకరకాలుగా వాడుకొని మన దగ్గర ఉన్న సర్వము కూడా అది పోయేంత వరకు కూడా, మనల్ని జీరో చేసేంత వరకు కూడా విడిచిపెట్టని వారు చాలామంది ఉన్నారు నా ప్రియ సహోదరి సహోదరుడా. అలాగే ఈ యొక్క జిఫీయులట దావీదుకి ఆశ్రయం ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా సౌలుకి దావీదు గురించి వెళ్ళి చెప్పారు. ఆ తర్వాత సౌలు శత్రువులతో, సౌలు తన యొక్క జనాంగంతో వచ్చాడు దావీదుని చంపేయాలని. అలాగే జిఫీయులు కూడా దావీదును కూడా దాచినట్టు దాసి సౌలుకు తెలియపరిచారు. నిజానికి మాటలుంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే నిన్ను నన్ను నిలువెత్తు ముంచేయాలని ప్రయత్నిస్తున్నారో, ఎక్కడైతే ఉంటున్నారో వారికి అల్లంత దూరాన పారిపోవటం చాలా ఉత్తమము. వారు ఏమన్నా అనుకుంటారేమో అని ఎప్పుడు అనుకోవద్దు. మొహమాటంగా వెళ్ళి బాధలు కొని తెచ్చుకోవద్దు. దావీదుకు అన్ని వైపులా అన్ని దారులు మూసుకుపోయాయి ఆ సమయంలో. వారు అలా చెప్పటం వల్ల చుట్టూ మూసేశాడు సౌలు. ఆ టైంలో ఈ యొక్క మాటను మాట్లాడుతున్నాడు. ఈ స్టోరీ మనకి మొదటి సమూయేలు గ్రంథము 23వ అధ్యాయం 24వ అధ్యాయంలో చూడగలం. అదే కథనాన్ని భక్తుడైనటువంటి దావీదు 63వ కీర్తనలో రాయటం జరిగింది. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వెతుకుతున్నానని. వండర్ఫుల్ వర్డ్ కదండి. ప్రభువును మనం వేకువనే లేచి ఆయనను మొదటి గడియలోనే ఆయనకి మనం ప్రయారిటీ ఎప్పుడైతే ఇచ్చామో, మొదటి గడియలో ఎప్పుడైతే దేవునికి మనం ప్రయారిటీ ఇచ్చి మన సమస్యను, మన బాధను, మన వేదనను ఆయన పాదాల యొద్ద ఎప్పుడైతే పెట్టామో, మనము నిశ్చింతంగా గుండెల మీద చేయి వేసుకుని హ్యాపీగా జీవించగలం. ఆయనను మనం బ్రతిమలాడుకోవాలి. ఎలా బ్రతిమలాడుకోవాలంటే, యోబు గ్రంథము 8వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంటుంది. నీవు పవిత్రుడివై, ఎలా వెతకాలి ఆయన్ని? పవిత్రంగా వెతకాలి. యథార్థవంతుడివై ఉన్న ఎడల నిశ్చయముగా ఆయన నీ అందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు. మనం ప్రభువుని వెతికే ప్రక్రియలో అంటాడు. ఇదే యోబు గ్రంథము 8వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి అవుతావని. దేవుణ్ణి మనం ఎప్పుడైతే వెతుకుతామో, మన పరిస్థితులు చిన్నవైనప్పటికీ కూడా ఆయనతో మనం నిత్యము ఎప్పుడైతే కలిసి జీవిస్తామో, ఆయన అంచెలంచెలుగా నీ నా స్థితిని హెచ్చించగలడు. ఆ హెచ్చించే విధానము మనం హెచ్చించబడాలంటే పవిత్రంగా, నీతిగా, యథార్థంగా మనం ప్రభు సన్నిధిలో ఆయనకి మనం కనబడాలి. దావీదు శత్రురాజ్యంలో భయంతో ఒంటరిగా ఉన్నప్పుడు నీ బలము చూడవలనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నా శరీరం కృషించిపోతుంది ప్రభువా అని దేవుని వెతుకుతున్నాడు, వేకువనే వెతుకుతున్నాడు. దావీదు వేకువనే దేవునితో గడుపుతున్నాడు కనుకనే దావీదును దేవుడు శత్రు సైన్యం నుంచి, సౌలు చేతిలో నుంచి, ఫిలిష్తీయుల చేతిలో నుంచి దేవుడు తప్పించాడు. గొప్ప రాజుగా దావీదును చేశాడు. రోజులో మొదటి గడియలో నీ భారమంతా యేసయ్య మీద పెట్టు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఏం చేస్తాడో ఏంటో అని డౌట్గా అయితే ఎప్పుడు ఉండొద్దు. ఫుల్ ఆఫ్ కాన్ఫిడెంట్తో దేవుని మీద, ఫుల్ ఆఫ్ కాన్ఫిడెంట్తో నా ప్రభు సజీవుడు, నా పక్షముగా ఉన్నాడు, నా దేవుని నేను వెతుకుతాను, ఆయన నాకు సహాయం చేస్తాడు అనే కాన్ఫిడెంట్తో ధైర్యముగా దేవుని సన్నిధిలో అడుగు. ఖచ్చితంగా నువ్వేమైతే అడుగుతున్నావో అడిగేది ఖచ్చితంగా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక ఉదయకాలమే మొదటి గడియలోనే మీ మీ ఫ్యామిలీల కొరకు వెతకండి ప్రభువుని. ఫ్యామిలీని బిడ్డల కొరకు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వారి కొరకు దేవుని సన్నిధిలో ఎత్తిపెట్టి వారి పేర్లను బట్టి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మనం ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నామో వారి జీవితాలలో కార్యాలు ప్రారంభమవుతాయి. ఈ మాటలు దేవుడు అద్భుతంగా మన జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you.